ప్రేమ అనేది అర్థం చెప్పలేని అనుభూతి. ఇది యవ్వనంలో ఉన్న వారి మధ్య కాదు, ఎవరికైనా కలుగుతుంది. ప్రేమ కంటే తీయనైనది మరొకటి లేదేమో. ప్రేమకు స్పందించని మానవ హృదయం ఉండదు. సృష్టిలో ప్రతి జీవి మనిషి ప్రేమించగలడం అనేది ఒక అద్భుతమైన వరం. దాన్ని సెలబ్రేట్ చేసుకునే వారికి ప్రత్యేకమైన రోజు valentines day. అసలు valentines day అనేది ఎలా మొదలైందో తెలుసుకుందాం.
Hi viewers, welcome to Nani Infotech.
3వ శతాబ్దంలో రోమ్ సామ్రాజ్యానికి చక్రవర్తి క్లాడియస్. అతనికి వివాహ వ్యవస్థపై అసలు నమ్మకం ఉండేదే కాదు. మన్మధుడి సినిమాలో నాగార్జున పాత్ర లాంటి వాడన్నమాట. పెళ్లి చేసుకుంటే మగాళ్ళ శక్తి బుద్ధి నశిస్తాయనే అపోహలో ఉండేవాడు క్లాడియస్. దీంతో తన రాజ్యంలోని సైనికులు, అధికారులు వివాహం చేసుకోకూడదని ఆజ్ఞ జారీ చేశాడు. ఈ దెబ్బకు రాజ్యవ్యాప్తంగా ఉన్న పురుష పుంగవులందరూ అల్లాడిపోయారు. వీడు చేసుకోకపోతే చేసుకోకపోయాడు, మమ్మల్ని అందరినీ పెళ్లి చేసుకోవద్దనడం ఎంతవరకు న్యాయం అని మూగవేదనతో రోధించారు. అలాంటి టైంలో పుట్టాడు ఆ వ్యక్తి. అతని పేరు వాలంటైన్. చక్రవర్తి క్లాడియస్ చేసిన ఆజ్ఞను వ్యతిరేకించాడు వాలంటైన్. మగాళ్ళు పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా బుద్ధికి ఏమీ కాదు, శక్తి అలాగే ఉంటుంది అన్న విషయాన్ని చక్రవర్తికి తెలియపరచాలనుకున్నాడు. దగ్గరుండి సైనికులు, అధికారులకు వివాహం జరిపిస్తానని పిలుపునిచ్చాడు. అప్పటి వరకు ప్రేమకు ముఖం వాచిపోయి ఉన్న సైనికులు, అధికారులందరూ అతని పిలుపుతో ఒక ఇంటివారే ప్రేమలోని ఆనందాన్ని అనుభవించారు. కానీ తన ఆర్డర్ను వ్యతిరేకించిన వాలంటైన్కు శిక్ష వేసే వరకు నిద్రపోకూడదనుకున్నాడు క్లాడియస్. చివరికి క్రీస్తు శకం 269 ఫిబ్రవరి 14న సెయింట్ వాలంటైన్కు ఉరిశిక్షను అమలు చేశాడు. ప్రేమికుల కోసం, ప్రేమ కోసం తన ప్రాణాలని అర్పించిన వాలంటైన్కు గుర్తుగా అప్పటి నుంచి ప్రేమికులు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 14న సెయింట్ వాలంటైన్కు నివాళులు అర్పిస్తూ తమ ప్రేమను సెలబ్రేట్ చేసుకుంటారు. ఇదండి వాలంటైన్ కథ.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. Thank you friends, thank you.